హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకునే అలచంతకాయ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ అలచంతకాయ కర్రీని బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువగా టైం లేనప్పుడు లంచ్ బాక్స్లోకి ఏ కర్రీ చేయాలి అని ఆలోచించినప్పుడు ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ వరకు అలచంతకాయల్ని తీసుకొని ఇలా విరిచి కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి పోపు కోసం ఆవాల్ని వేసుకుంటున్నాను. మనకు ఈ ఆవాలు వేసుకున్న తర్వాత బాగా ఫ్రై అవ్వాలి. పోపంతా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకే ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు బాగా ఫ్రై అవ్వాలండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపునైతే యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోండి. మనకు ఆనియన్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న అలచందకాయ ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అలచందకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. చూడండి, ఇలా అలచంతకాయల్ని వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. మనం ఇలా మూత పెట్టేసి ఉడికించడం వలన మనకు అలచింతకాయలు అనేవి తొందరగా ఉడికిపోతాయండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇలా సాల్ట్ని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మరొకసారి మూత పెట్టేసుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలిపేసుకోండి. మనకు అలచంతకాయ ముక్కలు అనేవి దాదాపుగా 50% వరకు ఉడికిపోయాయి. ఇలా 50% వరకు ఉడికిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక పెద్ద సైజు టమాటాని తీసుకున్నానండి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి టమాటాలు బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. చూడండి, కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మనకు టమాటాలు అయితే చాలా చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. ఇలా కారాన్ని యాడ్ చేసుకున్న తర్వాత గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోండి.
2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనకు alachanthakaya curry అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకే ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీరను వేసి కలుపుకున్నామంటే అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే alachanthakaya curry అయితే రెడీ అయిపోయింది. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇలా రెడీ అయిన కర్రీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ alachanthakaya curry అయితే రెడీ అయిపోయింది. అలచంతకాయ కర్రీని మనకు లంచ్ బాక్స్ లోకి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ లో అలచంతకాయ కర్రీని కనుక ప్రిపేర్ చేశారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పెద్ద హడావిడి ఏం లేకుండా మనకు ఇంట్లో ఉన్న వాటితోనే ఈ అలచంతకాయ కర్రీని చాలా ఈజీగా చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అంతే అండి, నా స్టైల్లో alachanthakaya curry ఎలా ప్రిపేర్ చేశానో చూసారు కదా. నా కర్రీ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వలన నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.